Hi viewers, welcome to our channel. కాకర చెట్టు అంతా కూడా మళ్ళీ ఎండిపోయి ఇప్పుడే చిగుళ్ళు పెట్టి కాయలు వస్తున్నాయండి. చూసారా, ఇవన్నీ కూడా మళ్ళీ పూత పిందె వస్తున్నాయి. నిన్నే కాకరకాయలు హార్వెస్ట్ చేసి కూర వండానండి. ములగ చెట్టు చూడండి, అసలు మొదలు ఎంత లావైందో చూసారా. నేను జూలై నెలలో పెట్టానండి. చక్కగా ఇట్లాగా చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ పూత రావటానికి సిద్ధమైందండి. ఎంత హైట్ వచ్చిందో చూడండి, 10 అడుగుల హైట్ వచ్చింది. ఇక్కడ బంతి చెట్లు ఎండిపోయినాయండి. విత్తనాలు ఉన్నాయని ఉంచాను, నారు పోసుకుందామని. మందార చెట్టు ఆరెంజ్ కలర్ అండి. గ్రో బ్యాగ్స్ తెప్పించుకున్నాను కదా, మిరపనారంతా కూడా విడగొట్టానండి. ఇది క్యాప్సికమ్ అండి. మీకు టబ్బులో నారు పోసానని చెప్పాను కదా. క్యాప్సికమ్ పాడైపోతుంటే ముందు గ్రో బ్యాగ్స్లో పెట్టేశానండి. కొత్త వెరైటీలు చూసారా, నాకు వీటి పేరు తెలియదండి. గార్డెన్లో బాగున్నాయి అని చెప్పి పాలినేషన్కు ఉంటాయి పువ్వులు అక్కడక్కడ అని చెప్పి తీసుకొచ్చుకున్నానండి. వీటి పేరైతే నాకు తెలియదు. చామంతులు చూడండి, గ్రో బ్యాగ్స్లో పెట్టాను కదా, కొత్త చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. టమాటా కూడా నారు విడగొట్టానండి గ్రో బ్యాగ్స్లో. నక్షత్ర చామంతి, చిట్టి చామంతి అంటాం కదా, నిన్న గార్డెన్కి వెళ్తే కనిపించిందండి. ఈ విత్తనం రేరండి, మనకి వెనకటి రోజుల్లో వచ్చేది, ఇప్పుడు కనుమరుగైపోయినాయండి నాటు చామంతులు. చక్కగా ఒక మొక్క తీసుకొచ్చి గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా క్యాప్సికమేనండి. చామంతులన్నీ కూడా మారు చిగుళ్ళు వస్తున్నాయండి. ఇగో కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. క్యాప్సికమ్ కూడా నేను ఒక 7-8 గ్రో బ్యాగ్స్లో పెట్టాను. పుదీనాకు కూడా చూడండి, ఇప్పుడు శీతాకాలం కదండి, మంచు పడుతున్నది. చక్కగా వాకింగ్ చేద్దామని పైకి వచ్చానండి. పైకి వస్తే చాలా బాగున్నాయి అనిపించింది మొక్కలు, అందువల్ల ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి వీడియో తీయాలనిపించిందండి. ఇదిగో టమాటా నారు చూడండి, ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా పిందెలు ఫామ్ అవుతున్నాయండి చూడండి. ఇదిగోండి, ఇది కూడా టమాటాలు కుళ్ళిపోతే నేను ఈ కార్ టైర్లో వేసేసానండి. నారు తీద్దామంటే చెట్లు పెద్దవైపోయినాయి. ఇప్పుడు పూత పిందె వచ్చే టైం కదా, చనిపోతాయండి తీసినా కూడా. టమాటాలు చూసారా, ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాయి. చమేలి కూడా పూలు పూస్తున్నదండి. చక్కగా ఈవినింగ్ టైమ్స్ కూర్చుందామని ఇక్కడ చైర్స్ వేసేసుకున్నానండి, వాకింగ్కి కూర్చోటానికి ఉంటుందని. ఇక్కడ చూడండి చామంతులు బోల్డ్ వెరైటీస్ పెట్టాను కదా, అవన్నీ కూడా ఇగో కొత్త చిగుళ్ళు వస్తున్నాయండి. ఇగో ఏదన్నా మనకి పువ్వులు పూసినా కాయలు కాసినా కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఇక్కడ వంగ చెట్టు చూడండి, ఇగో గుత్తులు గుత్తులుగా వంకాయలు మళ్ళీ వస్తున్నాయి. ఇగో చూడండి, అన్నీ కూడా మళ్ళీ వంకాయలు వస్తున్నాయండి. దాదాపు ఇప్పటికీ నేను 1 కేజీ పైన వంకాయలు తీసుకున్నానండి. మళ్ళీ పిందెలు పూత చూడండి. విరజాజి టబ్బు ఇట్లాగా ఎండలో పెట్టేశానండి, షేడ్ నెట్లోంచి తీసి. అలాగే కరివేపాకు అంతా పాడైపోతే తలలు కట్ చేసానండి. చూడండి మళ్ళీ చక్కగా ఏపుగా వచ్చేసింది కరివేపాకు చెట్టు. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఇంకొక వంగ చెట్టు. అంటే ఒక్కొక్క పెద్ద టబ్బుకి 3-4 మొక్కలు చొప్పున పెట్టేశానండి. చూడండి వంకాయలు పొద్దున్నే కదండి చక్కగా పిట్టలు సౌండ్లు చేస్తున్నాయి. మనకి ఈ కలువ పూల టబ్బు అది కుండి మనకి వేస్ట్ అయిపోయిందండి, నీళ్లు లీక్ అయిపోతున్నాయి అని ఇట్లాగా ఎరువు తయారు చేసుకుంటున్నానండి. కాయగూరల తొక్కలు అంటే కిచెన్ వేస్ట్ అంతా వేసేసి దీన్ని ఎరువులాగా తయారు చేస్తున్నాను. దాంట్లో ఉండే కలువ పూల మొక్కలు 2 టబ్బుల్లో పెట్టేశానండి. స్ప్రింగ్ ఆనియన్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఉల్లిపాయ మొక్క వచ్చిందని అది కట్ చేసి పెట్టానండి. మందారాలు కూడా మనకి చూడండి పాడైపోయినాయి, దానికి మందు కొట్టానండి. ఇప్పుడే బాగా వస్తున్నాయి చూడండి. అలాగే వైస్రాయి మందారం అండి, రోజుకు 2-3 పూలు వస్తున్నాయి. ఈ మందారాలు కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి తెల్ల మందారం, ఇది పర్పుల్ కలర్ మందారం అండి. మొత్తం కట్ చేసేసానండి. అలాగే పచ్చిమిరప మొక్క కూడా కట్ చేసేసాను, ఆకుముడత వస్తే మళ్ళీ ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తున్నాయి చూడండి. చక్కగా కాయలు ఉన్నాయి, మళ్ళీ పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా చూడండి చక్కగా తేరుకుందండి మొక్క. గులాబీలు కూడా కట్ చేశాను. ఇందాక మీకు చెప్పాను కదా, గార్డెన్కి వెళ్తే రకరకాల మొక్కలు కనపడ్డాయండి. నాకు వీటి పేరైతే తెలియదండి. ఒక 5 రంగులు మాత్రం తెచ్చుకున్నాను. పచ్చిమిరప మొక్కలు చూడండి, ఇది ఒక 5 టబ్బుల్లో పెట్టుకున్నాను. మందారాలన్నీ కూడా ఇప్పుడే చక్కగా మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి, ఫ్రెష్గా తయారయ్యి. ఇదిగోండి ఇదొక కలరు. మధ్య మధ్యలో నేను మొక్కల మధ్యలో పెట్టానండి. ఇవి కొత్త వెరైటీలండి, నిన్నే పట్టుకొచ్చాను. వంగ మొక్కలన్నీ కూడా మళ్ళీ చక్కగా పువ్వులు కాయలు వచ్చేస్తున్నాయండి. తెల్ల జిల్లేడు మొక్క పడి మొలిచిందండి, నేను తీసేయలేదు. ఎక్కడో మనం వెళ్ళి తెల్ల జిల్లేడు పూలు తెచ్చుకునే బదులు మన ఇంట్లోనే తెల్ల జిల్లేడు పూలు ఉంటే దేవుడికి పూజ చేసుకోవచ్చు కదా, అందుకని తీయలేదండి. గన్నేరు పూలు చూడండి, అలాగే ఇక్కడ సంపెంగ చెట్టు కూడా మళ్ళీ చిగురు పెడుతోందండి. బాగా ఆకులన్నీ రాలిపోయినాయి, శీతాకాలం కదా. ఇవన్నీ కూడా వంగ చెట్లేనండి. ఇదిగోండి వంకాయలు, ఇవన్నీ కూడా వంకాయలేనండి. గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇక్కడ గ్రీన్ వంకాయ అండి ఇది. మందారాలన్నీ చూడండి, దగ్గర దగ్గర నేను 17 రంగులు పెట్టాను. చెట్లు చేడొచ్చినాయండి, చక్కగా మళ్ళీ తయారవుతున్నాయండి. మిరప చెట్లు చూడండి, ఇగో మరువం చూడండి, అక్కడక్కడ నేను కొమ్మలు కట్ చేసేసి పెట్టేశానండి. ఇదిగో ఇక్కడ కొయ్యి తోటకూర మొలిచిందండి, ఎప్పుడన్నా పప్పులోకి పనికొస్తుంది. గంగవాయిల కూర అండి, ఇదిగో ఇదంతా కూడా గంగవాయిల కూరే. దవనం అండి. స్ప్రింగ్ ఆనియన్స్ అక్కడక్కడ పెట్టానన్నాను కదా, ఇదిగో టమాటా మొక్క నారు విడగొట్టినప్పుడు ఇక్కడ చిన్న బకెట్లో పెట్టానండి. పువ్వులు చూడండి. అలాగే కొత్త వెరైటీల్లో ఇదొక వెరైటీ అండి, ఎంత బాగున్నాయో చూడండి కలరు. చావదుంప మొక్క పుట్టిందన్నాను కదా, కుళ్ళిపోతే దుంప పెట్టేశాను. ఇదిగో చూడండి, ఇది మరువం అండి. చూసారా, అమ్మవారి పూజకి నేను కోసుకుంటానండి అష్టోత్తర నామాలు చేసేటప్పుడు. ఇక్కడ చూడండి కనకాంబరాలు. ఇంకొక కలర్ చెప్పాను కదా, ఇదిగోండి. ఇవి చూడటానికి మనకి టెంకీస్ పూలు లాగా ఉన్నాయండి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఈ మందార మొక్కల్లోనే టమాటా నారు విడగొట్టానండి. ఒంటి రెక్క మందారం ఎరుపండి, 1 2 పూస్తున్నది. కారబంతి పూలు చూడండి. అలాగే మనకి చిట్టి మందారం అండి, ఇప్పుడే మొగ్గలు వచ్చింది. గన్నేరు చెట్టు రెండో రకం కూడా చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి మొగ్గలు ఒంటి రేఖ. అలాగే నేతి బీరకాయ కూడా పువ్వు వచ్చిందండి ఫస్ట్. అదిగోండి నేతి బీరకాయ. మామూలు బీరకాయలు సాయంత్రం పూట పూస్తాయండి, నేతి బీరకాయ పూలు అనేవి పొద్దున పూట పూస్తాయి. మళ్ళీ మొత్తం కట్ చేస్తానండి, మళ్ళీ చిగురు వచ్చి మొగ్గలు వస్తున్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. మళ్ళీ చూడండి తీగ మల్లె ఇది. ఇదిగోండి మొత్తం కట్ చేసేసాను, కొమ్మ కొమ్మకి మొగ్గలు వస్తున్నాయి. సన్నజాజి పూలు సాయంత్రం పూట కొయ్యట్లేదండి, పొద్దున పూట మనకి మంచుకి చాలా బాగుంటున్నాయి పూలు, అందువల్ల ఉంచేసాను. ఇప్పుడు కోస్తానండి సన్నజాజి పూలు.
ఇది ఒక సంపెంగ, తెలుపు సంపెంగ అండి. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా మీరు. అలాగే దోసకాయలు కూడా అక్కడక్కడ వస్తున్నాయండి. ఇదిగో పాదు తీసేద్దాం అనుకునే టైంకి దోసకాయలు కూడా వస్తున్నాయి. చిక్కుడు పాదు కూడా కొద్ది కొద్దిగా కాస్తున్నదండి. నందివర్ధనం పూలు చూడండి. సొర చెట్టు పెట్టాను, కానీ ఇప్పుడిప్పుడే పూత వచ్చింది, కానీ ఇంకా కాయలు రాలేదండి. ఇవన్నీ మన గార్డెన్ విశేషాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మళ్ళీ కలుద్దాం. Thank you. బీరకాయలు చూడండి, నేను హ్యాండ్ పాలినేషన్ చేయలేదండి, అవే పాలినేషన్ అయిపోయినాయి. అందుకే నేను మొక్కలు ఎక్కువ పెడుతున్నానండి, పువ్వుల మొక్కలు. ఇదిగోండి 3 కాయలు.